దీన్ని హిందీలో ఉతక్ బైఠక్ అంటారు. ఉతక్ బైఠక్. దీన్ని ముర్గా పనిష్మెంట్ అని కూడా అంటారు. ముర్గా పనిష్మెంట్ పాకిస్తాన్లో చాలా ఉంది, ఇప్పటికీ ప్రివేలింగ్. అరబ్ కంట్రీస్లో, ముస్లిం కంట్రీస్లో ఈ ముర్గా పనిష్మెంట్ అంటే ఇప్పటికీ చేయిస్తారు. ఆన్సర్ చెప్పకపోతే ముర్గా బానా ఉటో, ఓకే ముర్గా బానావు అంటారు. ముర్గా పనిష్మెంట్ అని నెట్లో కొట్టి చూడండి. యాక్షన్ కొరకు ఇట్లనైనా కానీ బుద్ధి వస్తుంది, ఇట్లనైనా కానీ బుద్ధి వస్తుందనే ఆలోచనతోని గుంజీల్లో తీపిస్తారు. So it is for corrective punishment. ఆ పనిష్మెంట్ కూడా ఎందుకు ఇస్తారంటే మెమొరీ పెరుగుతుందని, జ్ఞాపక శక్తి పెరుగుతుందనేటువంటి ఉద్దేశంతోనే గుంజీళ్ళు తీపిస్తారు. అయితే ఈ గుంజీళ్ళు తీయించడాన్ని మనము సొసైటీ శారీరకంగా శిక్షిస్తున్నారనే ఉద్దేశంతో ఇది స్కూల్స్లో బ్యాన్ చేసింది. కానీ ఇప్పటికీ కూడా కొన్ని స్కూల్స్లో ఇంట్రెస్ట్ కొద్దీ టీచర్స్ తీయిస్తున్నారు గుంజీలు. అయితే దీన్నే మనం గుళ్ళల్లో తీస్తామని చెప్తాం. ఈ వినాయకుని ముందు గుంజీళ్ళు తీస్తాం. ఎందుకు? బుద్ధి జ్ఞానం పెరుగుతుంది అని, ఇట్లా బుద్ధి జ్ఞానం పెరుగుతుంది అనేటువంటి ఆలోచనతోనే మనం తీస్తాం. అయితే ఈ తరుణంలో మన దగ్గర మన ఇండియాలో ఆల్మోస్ట్ ఈ పద్ధతి మానేసినటువంటి సందర్భంలో పాశ్చాత్య దేశాలలో, ఫారిన్ కంట్రీస్లో ఇది సూపర్ బ్రెయిన్ యోగా అనే పేరుతో పాపులరైజ్ అవుతుంది. ఏ పేరు? సో మన గుంజీళ్లను ఒక కొత్త పేరుతో సూపర్ బ్రెయిన్ యోగా అనే పేరుతోని పాపులరైజ్ చేస్తుంది. రెండు ముఖ్యమైన గ్రంథులు ఉత్తేజితమవుతాయి, పీనియల్ ఒకటి, ఇంకొకటి పిట్యూటరీ. ఈ రెండు గ్రంథులు ఉత్తేజితమవుతాయి అనేటువంటి విషయాన్ని ఆ సైంటిస్ట్ కనుక్కున్నారు. అంటే చాలా మెడికల్ రీసెర్చ్ ఈ అంశం పైన చేయబడింది. ఊరికేనే గుంజీలు తీయండి మీకు జ్ఞాపక శక్తి పెరుగుతుందని చెప్పడానికి చెప్ప చెప్పడం లేదు. చాలా పరిశోధనలు చేయబడి తర్వాత ఫలితం ఏమొచ్చిందో చూద్దాం. ఎంత? Seventy point five percent of స్టూడెంట్స్లో concentration పెరిగింది, ఆసక్తి పెరిగింది, శ్రద్ధ పెరిగింది, స్టూడెంట్స్కి అవసరమయ్యేటువంటిది అని ఇతను కనుక్కున్నాడు. ఇంకోటి ఏం కనుక్కున్నాడంటే ఈ మెదడు కుడి ఎడమ భాగాలు రెండు, కుడి భాగం ఎడమ భాగం రెండు ఒకేసారి కలిసి పనిచేస్తాయి అంటాడు ఈ సైంటిస్ట్. మెదడు కుడి ఎడమ భాగాలు రెండు.
Up. Four.
ఆ గేట్ కార్నర్ నుండి కూడా.
Up. Seven.
ఏందిరా మళ్ళీ ఇంటికి వచ్చారా ఇటు?
Up.
Eight, up, nine,
నాలుకని మాత్రం తీసేస్తున్నారు, లోపల నాలుకని ఉండే మీకే.
up, ten, up, two, up, three, up, four, up, five, up, six, up, seven, up, eight, up, nine,
నాలుకని మాత్రం తీసేస్తున్నారు, లోపల నాలుకని ఉండే మీకే.
up, ten, up, eleven, up, twelve, up, thirteen, up, fourteen,
అమ్మా ఇటు నుంచి ఇటు నుంచి.
up. Wait, right హ్యాండ్ని ముందు రిమూవ్ చేయండి అండ్ లెఫ్ట్ హ్యాండ్ తర్వాత టంగ్ని ఫ్రీ చేయండి. Relax, standard.
ఆ ఫొటోస్ అవన్నీ చూస్తే ఎన్ని ఇయర్స్ రీసెర్చ్ అనేది నాకు అర్థమవుతుంది. ఎందుకంటే అక్కడ చదివిన స్టూడెంట్స్ వాళ్ళంతా ఇప్పుడు లెక్చరర్స్ అయ్యి వచ్చారు. Thank you sir, thank you very much.
Right, no,
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
మీరు ఫోటో తీసారా? తీసారా? రైట్.